ద్వౌ భాగౌ పూర్ణయేదన్నైః తోయేనైకం ప్రపూరయేత్ వాయు సంచరణార్థం చతుర్థం అవశేషయేత్. నీ పొట్ట ఎంత తింటే ఇక నిండిపోయింది పూర్తిగా అని అనిపిస్తుందో దాంట్లో సగభాగాన్ని నువ్వు ఘన పదార్థం తీసుకోవాలి ఆహారంలో. ఒక పాతిక వంతు మీరు ద్రవాహారాన్ని తీసుకోవాలి. ఎప్పుడూ ఒక పాతిక భాగం ఖాళీగా ఉండాలి. దీన్నే ఇంకొక వ్యక్తులు దీన్ని ఈ క్షేత్రాన్ని పరిశీలించిన వాళ్ళు మరొక సూత్రాన్ని కూడా చెప్పారు. అరఘడియలో అన్నం తినడం పూర్తి చేయాలి. అరఘడియ అంటే ఘడి అంటే 24 నిమిషాలు వస్తుంది, 2.5 ఘడియలు ఒక గంట, అరఘడి అంటే 12 నిమిషాలు. అంటే నువ్వు భోజనం 12 నిమిషాల్లో పూర్తి చేయాలన్నమాట. దీంతోపాటు మరొక లింకు కూడా పెట్టారు వాళ్ళు. ప్రతి ముద్ద 32 సార్లు నవలాలి అని చెప్పారు. 32 అంకె లెక్క ఏమైనా కాదు, బాగా నమిలి తినాలి అనేటువంటిది ఈరోజు వైద్యశాస్త్రం కూడా చెబుతోంది. తిన్న ఆహారం జీర్ణమవటం అనేది లాలాజలంతో కూడి నోటిలోనే మొదలవ్వాలి. అందులోనూ ముఖ్యంగా మనం ఆహార విధానంలో ఉన్నటువంటి పిండి పదార్థాలు ఎక్కువ తీసుకుంటాం. పిండి పదార్థాలను జీర్ణ ప్రక్రియలోను చేయాలంటే లాలాజలం కలవాలి. ఊరికే మింగేయటం, హడావుడిగా తినటం ద్వారానే మనకి ఎక్కువ సమస్యలు వస్తున్నాయి. కనుక ఎక్కువసేపు నోట్లో నవిలి తినడం ద్వారా జీర్ణ ప్రక్రియ అక్కడే మొదలవుతుంది. ఇలా తిన్నప్పటికీ కూడా మీరు పొట్ట నిండా తినలేరు. 12 నిమిషాల్లో పూర్తి కావాలి, బాగా నమిలి తినాలని కనుక మీరు చెప్పినట్లయితే అది కూడా పొట్ట నిండా తినడానికి సాధ్యపడదు. ఇది సాధారణ సూత్రాల కింద వాళ్ళు చెప్పారు మిత్రులారా.